Welcome to Star nine News.
Khammam జిల్లా పెనుబల్లి మండలం ఎల్ఎస్ బంజార్ గ్రామంలోని మసీదులో ముస్లిం సోదరులతో కలిసి నిర్వహించి ఇఫ్తార్ విందు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు సత్తుపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు మరియు సోదరీమణులు ఉపవాసాల నుండి నిరంతరం ఐదు పూట్ల నమాజ్ చేస్తూ ఆ అల్లాను స్మరించుకుంటూ ఉంటారని చెప్పడం జరిగింది. మరియు ముస్లిం సోదర సోదరీమణులకు ముందుగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కల్లూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ బాగం నీరజ ప్రభాకర్ చౌదరి, పెనుబల్లి మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ కూడా హృదయపూర్వకంగా విశ్వావసునామ ఉగాది సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నేను సత్తుపల్లి MLA డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ మాట్లాడుతున్నాను. ఈ ఈ ఉగాది సందర్భంగా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని, వారికి దేవుడి ఆశీస్సులు ఎల్లవేళలా వారి యందు ఉండాలని మనస్ఫూర్తి.